ప్రియతమా నా ప్రియతమా, ఎక్కడున్నా ఎలాగున్నా వినుము నా నివేదన. ఎక్కడున్నా ఎలాగున్నా వినుము నా నివేదన. దిక్కు దిక్కులా మారు మ్రోగే దీన హృదయ వేదన. దిక్కు దిక్కులా మారు మ్రోగే దీన హృదయ వేదన. ప్రియతమా నా ప్రియతమా, ఎక్కడున్నా ఎలా ఉన్నా వినుము నా నివేదన. నిన్ను నేను వంచించగలనా? ఈ జన్మ ఎవరికో అర్పించగలనా? నిన్ను నేను వంచించగలనా? ఈ జన్మ ఎవరికో అర్పించగలనా? నిందనెటులా నమ్మావు నీవు, నిందనెటులా నమ్మావు నీవు, నన్ను ఇదా తెలుసుకున్నావు, నన్ను ఇదా తెలుసుకున్నావు. ప్రియతమా నా ప్రియతమా, ఎక్కడున్నా ఎలాగున్నా వినుము నా నివేదన. నిన్ను కాదని జీవించగలనా? ఈ నిజానికి రుజువు కావలెనా? నిన్ను కాదని జీవించగలనా? ఈ నిజానికి రుజువు కావలెనా? గుండె గుడిగా చేసుకున్నాను, గుండె గుడిగా చేసుకున్నాను, నీ కొలువు కోసమే కాచుకున్నాను, నీ కొలువు కోసమే కాచుకున్నాను. ఎక్కడున్నా ఎలా ఉన్నా వినుము నా నివేదన.
దిక్కు దిక్కులా మారు మ్రోగే దీన హృదయ వేదన. ప్రియతమా నా ప్రియతమా, ఎక్కడున్నా ఎలాగున్నా వినుము నా నివేదన.
నమస్తే అండి. ఈ పాట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ, యూట్యూబ్ వారికి అండి, యూట్యూబ్ వారు అందరినీ ముందుకు నడిపిస్తున్న యూట్యూబ్ వారికి మరి మరి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నా ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి, నా ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you, thank you very much అండి.